బకెట్లో నీళ్ళు తోడుకొని దుంకి చచ్చిపోతున్నాయి అలా. ఏ రేవంత్ రెడ్డి కాబట్టి సిగ్గు లేకుండా బతుకుతుండు. కానీ అవి ఏం తిట్లు, ఏం లెక్క. తెలుగు భాషల గిన్ని తిట్లుంటాయని నాకు కూడా తెలియదు. గన్ని రకాల తిట్లు తిడుతురు జనం. యూరియా ఇచ్చే ముఖం లేదు నీకు, పెద్ద పెద్ద మాటలు నరుకుతున్నావు, యూరియా ఇచ్చే ముఖం లేదు. యాప్ పెట్టిండేది యాప్, యాప్లు ఇవ్వాలంటే షాపులు ఉండాలన్నా లేదా? ఆడ యాప్లు ఏడికెళ్ళి వస్తుంది? షాపులో లేకపోతే, అసలు సరుకు లేకపోతే యాప్లు ఏడికెళ్ళి వస్తుంది? గా తెలివి లేదు నీకు. నీకు యూరియా ఇచ్చే ముఖం లేదు, ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకునే ముఖం లేదు. పెద్ద పెద్ద ఏతులు, ఓహో అట్లా, ఓహో అట్లా, ఓహో ఇట్లా ఏందో. ఇక ఇంకో కొత్త కథ పట్టుకున్నాడు. కోటి మంది ఆడోళ్ళని కోటీశ్వర్లు ఎత్తారట. కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే నాకు సరిగ్గా లెక్కలు రావు, అనిల్ నాకు బాగొచ్చు, నువ్వు చెప్పే జరా, నీకు కూడా రావా? ఇక అన్నగారిని అడుగుదామైతే. కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలనే? కోటి కోట్లు కావాలి. కోటి కోట్లు ఏడున్నాయి? ఏడున్నాయి చెప్పు బాబు. నువ్వే చెప్తివి సెక్రటేరియట్ పోతే లంకె బిందెలు లేవని నువ్వే చెప్తివి, ఢిల్లీకి పోతే దొంగలు లెక్క చూస్తురని నువ్వే చెప్తివి, చెప్పులు ఎత్తకపోయేటని చూసినట్టు చూస్తురని చెప్తివి. యాడికెళ్ళి వస్తాయి పైసలు మరి? ఇక గిసొంటోడు దొరికిండు మనకి, ఏం చేస్తాం? ఇక 3 ఏళ్ళు భరించాలి తప్పదు. ఎందుకంటే ఢిల్లీకి పైసలు మాత్రం బాగా పంపుతుండు, మీకు వస్తలేవు పైసలు. రైతుకు రైతు బంధు రాదు, ముసలోళ్ళకు పెన్షన్లు పెంచడు, మహిళలకు 2,500 ఇయ్యడు. కానీ టెన్షన్గా టకీ టకీ మరి పైసలు ఒక్కకాడ మాత్రం పడుతున్నాయి. ఏడ పడుతున్నాయి? ఢిల్లీలో మాత్రం మంచిగా పడుతున్నాయి. లేకపోతే పోస్ట్ పోతుంది కదా, కుర్చీ వీక్తుంది, మళ్ళీ సోనియా గాంధీ కటింగ్గా పెడితే ఆయన ఎగిరిపోతాడు కదా. అందుకే ఢిల్లీకి మాత్రం మూటలు ఇప్పటికి 62, 63 సార్లు పోయినట్టున్నాడు ఢిల్లీకి. పోయేటప్పుడల్లా 4 బ్యాగులు పట్టుకపోవాలి, ఆడ వాడేయాలి, రావాలి తప్ప ఇక్కడ మాత్రం చేసింది ఏమీ లేదు. తెల్లారు లేస్తే కేసీఆర్ని తిట్టుడు, తెల్లారి ఏం కేసు పెట్టాలి నాన్న చూసుడు, ఇది తప్ప మంచి పని ఒక్కటి, ఒక మంచి మాట, మంచి పని ఏది శాత కాదు. అందుకే నేను మిమ్మల్ని కోరేది, 2 ఏళ్ళు అయిపోయింది, చూస్తూ చూస్తుంటేనే అటు ఇటు చూసేవారికి 2 ఏళ్ళు ఒడిసిపోయింది. ఇక ఇంకొక 2 ఏళ్ళు అయితే వ్యవహారం అయిపోతుంది. ఆఖరి సంవత్సరం ఎలక్షన్ తప్ప ఏముండదు. తొందరలో మున్సిపల్ ఎలక్షన్లు పెడుతున్నట్టు. మీకు బోత్లా మున్సిపాలిటీ లేదు కానీ పక్కకు అన్నకున్నది ఆదిలాబాద్లో. మరి గెలిచిన సర్పంచులు, మంచి సీనియర్ నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, నేను అనిలన్నం కోరుతున్నా, దయచేసి మీరందరూ ఆదిలాబాద్ మున్సిపాలిటీ గెలిపించే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే మన మొక్కలేం గెలిస్తే సరిపోదు కదా. మీరు గెలిచిరు, మీరు జోరుదారుగున్నారు బోత్లా, కాదు కాదు, మీరు గెలిచిరు, జోరు మీద ఉన్నారు బోతుల, 140 మంది సర్పంచులు గెలిచిరు. కానీ పక్కకు ఆదిలాబాద్ కూడా గెలిస్తేనే కదా ప్రభుత్వం వచ్చేది. కాబట్టి ఎక్కడున్నా మనోళ్ళు అందరు గెలవాలని చూసుకోవాలి. ఇక మా పని అయిపోయింది, మేము సర్పంచులు గెలిచినాం, మళ్ళీ ఎంపీటీసీ చూసుకుంటామంటే నడవదు. పక్కకు ఆదిలాబాద్లో కౌన్సిలర్లు గెలవాలి, అటు ఖానాపూర్లో గెలవాలి, ఇటు నిర్మల్లో గెలవాలి, అంతటా గెలిస్తేనే మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి దయచేసి ఒక కుటుంబం అన్నప్పుడు చిన్న చిన్న పంచాయతీలు, చిన్న చిన్న తాకులాటలు ఉంటాయి, మనం ఆగమాగం కావద్దు. ఉంటాయి పంచాయతీలు ఉంటాయి. రేపు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ఇక గెలిచిన సర్పంచ్లకు కూడా నా ప్రార్థన ఒకటి. ఇక ఉంటారు కొంతమంది వాళ్ళొకరు వీళ్ళొకరు మినిస్టర్లు, ఎందుకంటే ఈయన కొరుకుడు వాడని కొయ్య అయిపోయింది వాళ్ళందరికీ అనిల్ జాదవ్. దాంతో ఏమిటి ఇక బెదిరించడం మొదలు పెడతారు. ఓయ్ మీకు పైసలు ఇయ్యం, మీకు ఇందిరమ్మ ఇల్లు రానియం, మీకు ఇది ఇయ్యం అది ఇయ్యం అని మాట్లాడతారు. మీరు ఒక్కటే ఒకటి యాద పెట్టుకోండి, గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు మీకు ఎవరు మెహర్బాన్ చేస్తలేరు. మీకు ఎవరు మీకు వచ్చే పైసలు, మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు కానీ ఎవ్వల మెహర్బానీతో వస్తలేవు. ఆ పైసలు ఏవైతున్నాయో బ్రహ్మాండంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీకు వస్తున్నాయి తప్ప ఎవరి మెహర్బానీ కాదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో స్పష్టంగా రాయబడి ఉన్నది ఏమని? భారతదేశంలో ఒక 5 అంచెల్లో ప్రభుత్వాలు ఉంటాయి. పైన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, దానిలో ఎంపీలు, అక్కడ ఉండే కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి వాళ్ళు ఆడుంటారు. కిందికి వస్తే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాష్ట్రం. కొద్ది కిందికి వస్తే జిల్లా పరిషత్ ఉంటుంది, జెడ్పీటీసీలు, జిల్లా చైర్మన్ గారు అక్కడ ఉంటుంది. ఇంకొద్ది కిందికి వస్తే మండలము, మున్సిపాలిటీ కౌన్సిలర్లు, చైర్మన్ మున్సిపాలిటీల, ఎంపీటీసీలు, మండల పరిషత్తు అక్కడ మండలంలో. ఇంకా కొద్ది కిందికి వస్తే గ్రామానికి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లనో, కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే ఎట్లనో, గ్రామానికి సర్పంచ్ కూడా గంతే పవర్ ఉంటుంది, మర్చిపోకుండా. మీ పవర్ ఎవడు ముట్టలేడు, మిమ్మల్ని ఎవరేం చేయలేరు. రేపు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, వస్తే తీర్మానం ఎవరు చేయాలి? గ్రామ పంచాయతీ చేయాలి. లిస్ట్ ఎక్కడ పెట్టాలి? గ్రామ పంచాయతీలనే పెట్టాలి. దానిలో మంచి ఉన్నదా చెడున్నదా ఎవరు చెప్పాలి? మీరు గిన్న కొట్టేసి చాలు తప్పు లెక్క ఉన్నోనికే ఇస్తున్నారని మీరు కొట్టేస్తే వాళ్ళు పీకేదేం ఉండదు. కాబట్టి యాద పెట్టుకొని మీకున్నది పవర్. నిన్నటిదాకంటే వాళ్ళు ఆట ఆడింది సాగింది, ఎందుకు వాళ్ళకి సెక్రటరీలతో నడిపించుకున్నారు. ఇప్పుడు అట్లుండదు. సర్పంచు, ఉప సర్పంచు, వార్డు సభ్యులు మీరు గట్టిగా నిలబడితే ఏ ప్రభుత్వం ఏం చేయలేదు, కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు. అనిల్ అన్న అన్నాడు మా దగ్గర బీజేపీ.